అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కి మళ్లీ భారీ షాక్, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి విజయవాడలోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తాను విదేశాలకు వెళ్లడానికి వీలుగా పాస్పోర్ట్ ఇప్పించాలని, దీనిపై పాస్పోర్ట్ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. విదేశాల్లో ఉన్న తన కూతురు జన్మదిన వేడుకలకు వెళ్లడానికి అనుమతి ఇవ్వాలని జగన్ గత ఏడాది ఆగస్టులోని హైదరాబాద్లోని సీబీఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఐదేళ్ల కాలానికి పాస్పోర్ట్ ఇవ్వాలని సీబీఐ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు మాత్రం పాస్పోర్ట్ను ఏడాది మాత్రమే పునరుద్ధరించాలని జగన్ తమ ముందు హాజరు ఇరవై వేల రూపాయలు స్వీయ పూచీకత్తు సమర్పించాలని ఆదేశించింది. దీనిని సవాల్ చేస్తూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన సింగిల్ జడ్జ్ ఆ షరతును పాక్షికంగా సవరించారు. ఐదేళ్ల పాటు పాస్పోర్ట్ జారీకి వీలుగా ఎన్ఓసీ జారీ చేయాలని ప్రజాప్రతినిధుల కోర్టును ఆదేశించారు. అయితే సదరు ఎన్ఓసీ పొందేందుకు జగన్ ప్రత్యేక కోర్టు ముందు హాజరై స్వీయ పూచీకత్తు సమర్పించాలని తేల్చి చెప్పారు. గత ఏడాది సెప్టెంబర్ ఇరవైవ తేదీలోని జగన్ పాస్పోర్టు గడువును ముగిసిపోయింది. దీనిపై వారం క్రితం ఆయన తరపున న్యాయవాది వెంకటేశ్వర్లు ప్రజాప్రతినిధుల కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. పాస్పోర్టు ఇచ్చేలాగా అధికారులను ఆదేశించాలని కోరారు. ప్రభుత్వ న్యాయవాది తెల్లాప్రగడ సుబ్బారావు వాదనలు వినిపిస్తూ జగన్ పాస్పోర్టుకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోని గడువు ముగిసిందని, గడువు తీరే తేదీకి ఆరు నెలలకు ముందే పాస్పోర్ట్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని గుర్తు చేశారు. ఆయన వాదనతో ఏకీభవించిన న్యాయాధికారి ఎస్ శ్రీదేవి పాస్పోర్ట్ కోసం ఆ కార్యాలయంలోని కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని ఆదేశిస్తూ జగన్ పిటిషన్ను కొట్టివేశారు. దీంతో జగన్కు ఇది పెద్ద షాక్గా అయింది. ఈ విషయంలోని కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.